తెలుగు బంధువులకు నమస్సులు. మన తెలుగువారి రుచులు, ప్రత్యేకించి అన్ని రకాల పచ్చళ్ళు, ఆవకాయలు ఇవన్నీ దేశ విదేశాలలో ఉన్న మన వాళ్ళందరికీ అందించాలి అన్న సదుద్దేశంతో ప్రారంభించిందే మా రసావిత్ ఫుడ్ ఇండస్ట్రీస్. కాకినాడ జిల్లా రాచపల్లి అనే గ్రామంలో ఈ యూనిట్ను మేము ప్రారంభించడం జరిగింది. మా డైరెక్ట్ అవుట్లెట్ నేషనల్ హైవే 16 ఆనుకుని ప్రత్తిపాడులో మేము స్టార్ట్ చేసిన రసావిత్ ఫుడ్ కోర్టులో కూడా అవి లభ్యమవుతున్నాయి. దేశ విదేశాలలో ఉన్న తెలుగు వారందరికీ ఆన్లైన్ ద్వారా కూడా ఈ పచ్చళ్ళు అందించే ఏర్పాట్లు కూడా మేము చేశాం. కావలసిన వారందరూ కూడా rasavithfoods@gmail.com అన్న ఈమెయిల్కు లేదా 9032572825 అన్న ఫోన్ నెంబర్కు మీరు ఆర్డర్ చేస్తే మీకు కావలసిన పచ్చళ్ళు మీకు కావలసిన పరిణామంలో మేము మీకు అందివ్వడం జరుగుతుంది. మేము తయారు చేసే ఈ పచ్చళ్ళు ఏ విధమైన రంగు పదార్థాలు కానీ లేదా ప్రిజర్వేటివ్స్ కానీ కలపకుండా స్వచ్ఛమైన నూనె పదార్థాలతోనే తయారు చేయడం జరుగుతుంది. స్వచ్ఛమైన అరకు తేనె, గుంటూరు కారం, పసుపు ఇవన్నీ కూడా మీకు మా అవుట్లెట్ ద్వారా లేదా ఆన్లైన్ ద్వారా కూడా మేము మీకు అందివ్వగలం. కావలసిన ప్రతి వారు మమ్మల్ని సంప్రదించండి. అట్లాగే మా వెబ్సైట్ www.rasavithfoods.com కూడా వీక్షించండి. మీ యొక్క అభిప్రాయాలు కూడా తెలియజేయండి.